శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో గ్రహణ సమయంలో విశిష్టంగా దర్భ ఎందుకు ఉపయోగిస్తారో ఈ వీడియోలో చూద్దామండి. మనం గ్రహణ సమయంలో మరి హోమం సమయంలోనే దర్భ వేసుకుంటాము. అసలు దర్భకి అంత విశిష్టత ఎందుకు ఉంది మనం ఈ వీడియోలో చూద్దామండి. దర్భ మనం ఇంట్లో గ్రహణం సమయంలో అన్నిట్లో వేసుకుంటాం కానీ పప్పుల్లో కానీ పచ్చళ్ళలో కానీ అన్నిట్లో వేసుకుంటాం కదండి. అది ఎందుకు ఉపయోగిస్తారో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. గరుత్మంతుడు తల్లి దాసీతనాన్ని తొలగించటానికి దేవలోకము నుంచి అమృత కలశము తెచ్చి దర్భ మీద పెట్టి కద్రుపుత్రులకు చూపించి తన తల్లి దాసీతనము నుంచి విముక్తి చెయ్యండి అని చెబుతాడు. అలా అమృత భాండ స్పర్శ వల్ల దర్భలు పవిత్రమయ్యాయి. అందువల్లనే సమస్త మానవ దేహ హోమాల్లో దర్భలు అంతటి ప్రాముఖ్యత అర్హతను పొందాయి. ఈ వీడియోలో దర్భలు ఎన్ ఎందుకంత పవిత్రను చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.